నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నేడు జూబ్లీహిల్స్ లో దివంగత MLA మాగంటి గోపీనాథ్ తల్లి, సోదరుడు మాగంటి వజ్రనాథ్ ఒక గెట్ టుగెదర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంలో మాగంటి గోపీనాథ్ కార్యకర్తలు కూడా పాల్గొన్నారు. ఇటీ సందర్భంగా మాగంటి గోపీనాథ్ సోదరుడు మాగంటి వజ్రనాథ్ మాట్లాడుతూ, పార్టీ టికెట్ ఇస్తే తాము కూడా ఎన్నికలకు సిద్ధంగా ఉన్నామని చెప్పారు. అలాగే పార్టీ హైకమాండ్ మాగంటి గోపీనాథ్ భార్యకు టికెట్ ఇస్తే ఆమెకు కూడా పూర్తి మద్దతు ఇస్తామని తెలిపారు.
మన దివంగత నేత జూబ్లీ హిల్స్ MLA గారు మాగంటి గోపీనాథ్ గారు స్వర్గీయులైన చాలా బాధాకరంగా ఉంది.
ఆయన సంతాప సభ మన మాగంటి వజ్రనాథ్ గారు, అదేవిధంగా అమ్మగారు కలిసి మన అన్నగారు ఆఫీస్లో ఇక్కడ పెట్టడం జరిగింది. ఆయన హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా త్రీ టైమ్స్ గెలిచారు కదా. మీ అందరికీ తెలిసింది ఏంటంటే, మేము కార్యకర్తలము, ఎమ్మెల్యే తర్వాత మేము ఆయన పక్కకు ఉన్నామని చెప్పి అనుకుంటున్నారు. ఇక్కడికి ఉన్న ప్రతి ఒక్క లీడర్ ఎవరైతే యూసుఫ్గూడ డివిజన్ నుంచి ఇవాళ ప్రోగ్రామ్ చేయడం జరిగిందో, దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మన తెలుగుదేశం పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా మేమందరం ఉండేవాళ్ళము. ఆ విధంగా ఎప్పుడైతే ఎమ్మెల్యే గారు మా కాన్స్టిట్యున్సీకి వచ్చారో అప్పటి నుంచి పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న మహిళా నాయకులు, సీనియర్ లీడర్స్ అందరూ ప్రతి ఒక్కరు, ఈవెన్ మన రహమత్ నగర్ నుంచి మన ప్రహ్లాద్ గారు, అదేవిధంగా ఎర్రగడ్డలో సంజీవ్ గారు, షేక్పేటలో ప్రదీప్ గారు, ఇట్లా బోరబండలో విజయ్ కుమార్ గారు, ప్రతి ఒక్కరు తెలుగుదేశం నుంచి మేము పాత సీనియర్లమండి. అదేవిధంగా సార్ మా దగ్గర తెలుగుదేశంలో గెలిచినాక బీఆర్ఎస్లో జాయిన్ కావడే అవ్వేటప్పుడు కూడా మా అందరి గురించి పిలిచి మాతో మాట్లాడినాకనే బీఆర్ఎస్లో జాయిన్ అయ్యారు. సెకండ్ టైం ఎలక్షన్స్లో సెకండ్ టైం కూడా అందరం కలిసి అదే విధంగా అందరం కలిసి మళ్ళీ సెకండ్ టైం గెలిపించుకున్నాము, థర్డ్ టైం గెలిపించుకున్నాము సార్ని. మాకు తీర్చలేని లోటు ఉన్నది జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే గారు చనిపోయాక. ఎప్పుడైతే ఎమ్మెల్యే గారు బ్రతికి ఉన్నప్పటి నుంచి మాకు అదే పదిహేను సంవత్సరాల నుంచి మాగంటి వజ్రనాథ్ గారు బ్యాక్ బోన్గా ఉండి మా అందరినీ నడిపించేవాళ్ళు. ప్రతి కార్యక్రమము, ప్రతి బూత్ వైజ్గా, ప్రతి గల్లీలో ఏది ఏ సమాచారం నడుస్తుంది, ఎట్లా నడుస్తుంది అనేది ప్రతి సమాచారము మా అన్నగారు తీసుకునేవాళ్ళు. అందు గురించనే కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్క లీడర్లు, అంటే ఒక ఈ డివిజన్ ఆ డివిజన్ అని కాదు, సెవెన్ డివిజన్లో కూడా ప్రతి ఒక్క బూత్ ప్రెసిడెంట్లతోని మన అన్నగారికి, వజ్రనాథ్ అన్నగారికి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే బ్యాక్గా ఉండి నడిపించేది మన వజ్రనాథ్ గారు అప్పటి నుంచి. అదేవిధంగా సార్ ట్రై చేస్తున్నారు టికెట్ గురించి. అధిష్టానము బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరికి టికెట్ ఇచ్చినా కానీ మేము మొత్తం అందరం బలపరిచి మొత్తం అందరం పనిచేయడానికి రెడీ ఉన్నాము. మళ్ళీ మేమేమనుకుంటున్నామంటే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి, జిహెచ్ఎంసీగా మళ్ళా మొత్తం అందరు కార్పొరేటర్ బీఆర్ఎస్ నుంచి గెలిచి మేయర్ పీఠాన్ని స్వాధీనం చేసుకోవడానికి జూబ్లీహిల్స్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో బలంగా బీఆర్ఎస్ పార్టీ గెలవాలని చెప్పేసి మేము అందరం కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై గోపన్న, జోహార్ గోపన్న.
వచ్చినటువంటి కార్యకర్తలకి, నా బిడ్డలందరికీ కూడా, వీళ్ళందరిలో కూడా నేను నా కొడుకుని చూసుకుంటున్నా కాబట్టి వీళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ సంతాప సభ ఏర్పాటు చేయడానికి నాకు పెద్ద కొడుకు ఎంత ఎంత బతుకు బతికాడమ్మా వాడు, ఎంత బతుకు ఏమీ లేకుండా ఎట్లా చేయాలి, మీ పిల్లలందరినీ పిలిచి, వాడంటే ఎవరైతే అభిమానం ఉంటారో ఆ పిల్లలందరినీ పిలిచి మనం ఒకసారి వాడితో మాట్లాడాలమ్మా అన్నాడు. అలాగే బాబు అన్నాను. అట్లా అనుకున్నందుకే మీరందరూ కూడా అభిమానంతో, వాడి మీద అభిమానంతో ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. వాడిని పోగొట్టుకున్నందుకు చాలా బాధగా కూడా ఉంది. అయినా కూడా మీ అందరిలో కూడా నేను మన గోపిని చూసుకుంటాను. ఆడపిల్లలతో కూడా అక్క చెల్లెళ్ళే ఉండేవాడు కాబట్టి వాడు, ఆ పిల్లలందరూ నా బిడ్డలే. ఈ ఈ సభ ఎందుకంటే సంతాప సభగా చేయటానికంటే కూడా అందరూ కలిసి చేసే దానిలాగా అనుకున్నాము. అయితే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుతూ అంతటితో ముగిస్తున్నాను.
విలేకరులందరికీ నమస్కారాలు. నన్ను మామిడాల రాజు అంటారండి. ఇక్కడికి వచ్చిన మా నాయకులు, యువ నాయకులు, సీనియర్ నాయకులు అందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తులు. యాక్చువల్గా మాకు మన దివంగత ఎమ్మెల్యే గారుతో మాకు ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ పరిచయము. పార్టీలో ఆయన యువ నాయకుడిగా ఉండేవాడు. మేము కూడా ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి పనిచేసిన వాళ్ళమే అందరము. ఆయన పూర్తిగా ఇప్పుడు మా ఎక్స్ ప్రెసిడెంట్ బసవరాజ్ చెప్పినట్టు టూ థౌజండ్ ఫోర్టీన్లో తిన్నామా ఉన్నామా అన్నంత దగ్గర అయ్యాము అందరం. కార్యకర్తలు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన మాతో ఒక టూ త్రీ ఇయర్స్ మధ్యాహ్నం లంచ్ మేము ఉంటే మాతో కలిసే చేసేవాడు. కార్యకర్తలతో అందరికి పెట్టినాక మా అందరికి కూడా చేసేవాడు. ఇంకోటి మా బ్యాడ్ లక్ ఏంటంటే మేము అనుకున్నది ఒకటి, పార్టీ పోవడము. యాక్చువల్గా టీఆర్ఎస్ పార్టీ గెలిచి ఉంటే ఇవాళ ఆయన హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మినిస్టర్ ఉండేవాడు. పార్టీ పోయింది, గత్యంతరం లేక ఆయనకు ఆ దేవుడు తీసుకెళ్ళిపోయాడు. ముఖ్యంగా వజ్రనాథ్ గారిని మేము కాన్స్టిట్యున్సీకి ఎందుకు పిలుచుకుంటున్నామంటే మీకు కూడా చెప్తాం, ఆయన్ను బలవంతంగా మేము పిలుచుకుంటున్నాం సార్, మాకు తోడు కావాలి, మాకు ఒక అండ కావాలి. మాగంటి గోపీనాథ్ గారు పోయినందుకు మాకు అండ కావాలని ఆయన్ను మేము, ఆయన చనిపోయినప్పటి నుంచి మాకు కూడా ఎవరికి తృప్తిగా లేదు. ఇప్పుడు అందరికీ ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరికీ కూడాను కాన్స్టిట్యున్సీలో కూడా అందరు లోపటి ఉంది, మేము వజ్రనాథ్ గారు వస్తే మాకు బాగుంటుంది, మాకు వజ్రనాథ్ గారు అండగా ఉండాలని. ఇవాళ మిత్రులు ప్రశ్నించారు. మేమేమనుకుంటామంటే మేడం తోడుగా ఉంటే మా కార్యకర్తలకు కొంచెం ఇక్కడ జూబ్లీహిల్స్ పేరే కానీ జూబ్లీహిల్స్లో నైంటీ పర్సెంట్ స్లమ్ ఉంది. రోజు ఆదుకునే నాయకుడు కావాలి. కార్యకర్తకు ఏదైనా జరిగితే పొద్దున ఐదు గంటలకు ఫోన్ చేస్తే వచ్చి కూర్చునే నాయకుడు కావాలి. మాకు రాత్రి పది గంటలకు వస్తే కూర్చునే నాయకుడు కావాలి. అవసరమైతే అధిష్టానం ఇచ్చిన పార్టీకి మేము లోబడే ఉంటాము. ఇందాక మా మిత్రుడు బసవరాజ్ చెప్పినట్టు పార్టీలో హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాం మేము. పార్టీ టికెట్ ఇచ్చినా మేము వజ్రనాథ్ గారు వెనకాల ఉంటాం. పార్టీ టికెట్ ఎవరికి ఇచ్చినా ఆయన తోడు పెట్టుకొని మేము కాన్స్టిట్యున్సీ అంతా పనిచేయాలని మేము హండ్రెడ్ పర్సెంట్ నిర్ణయించుకున్నాం. ఇప్పుడు కార్యకర్తల అండ కోసం కొట్లాడుతున్నాం కానీ మేమేదో పోరు పంచాయతీల కోసం ఆయన తిప్పట్లేదు. దయచేసి మిత్రులకు విన్నవించుకుంటున్నాం, పోరు పంచాయతీ కోసం మా వజ్రనాథ్ అన్నని మేము రిఫర్ చేయట్లేదు, మాకు అండ కోసం మేము రిఫర్ చేస్తున్నాం.
దయచేసి పత్రికా మిత్రులకు అందరికీ తెలుసు, ఆయన బ్యాక్ బోన్ ఉన్నాడు. చిన్న కార్యకర్తలు తెలియకపోవచ్చు. మా గోపన్న దగ్గర ఉన్న ఐదు వేల మంది కార్యకర్తల దగ్గరలో ఆయన ఐదు వందల మందిని ఆయన రోజు టచ్ చేసేవాళ్ళు, ఆఫీస్కి వచ్చేవాళ్ళు. ఏవేవో వదంతులు ఇవేవి చేస్తారు సార్. కార్యకర్తల బలవంతం కోసమే మా వజ్రనాథ్ గారు ఈ నియోజకవర్గంలో పనిచేయడానికి వారి నిర్ణయం జరిగింది. అందుకనే వారి బాటలో మేము నడవదలుచుకున్నాము, నడుస్తాము. పార్టీనే ముందు తీసుకెళ్ళిపోతాం. పార్టీ అవగాహన మేము హండ్రెడ్ పర్సెంట్ గౌరవించే ముందు నడుస్తాం.
అక్క చెల్లెళ్ళు తమ్ముడు అందరికీ అందరికి నా కృతజ్ఞతలు. మా వాడి మీద గౌరవంతో వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం మేము చేయడానికి ప్రత్యేక కారణం ఏంటంటే మీలో ఉన్న భయం పోగొడటానికి మేము ఉన్నాం మీ వెనకాల. మా తమ్ముడు తరఫున ఏ ఏ టైం అయినా ఎప్పుడైనా సరే ఏ టైం అయినా మా దగ్గర రావచ్చు. ఏ టైం అయినా ట్వంటీ ఫోర్ అవర్స్లో మేము పనిచేయగలం. మా తమ్ముడు ఆశయాల గురించి మేము వచ్చినాము. ఇవన్నీ ఇప్పుడు మీకేమన్నా కష్టాల విషయాలు ఏమున్నా కానీ మాతో చెప్పుకునే ధైర్యం మీకు ఇస్తున్నాము. అది.
వచ్చినటువంటి కార్యకర్తలకి, నా బిడ్డలందరికీ కూడా, వీళ్ళందరిలో కూడా నేను నా కొడుకుని చూసుకుంటున్నా కాబట్టి వీళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ సంతాప సభ ఏర్పాటు చేయడానికి నాకు పెద్ద కొడుకు ఎంత ఎంత బతుకు బతికాడమ్మా వాడు, ఎంత బతుకు ఏమీ లేకుండా ఎట్లా చేయాలి, మీ పిల్లలందరినీ పిలిచి, వాడంటే ఎవరైతే అభిమానం ఉంటారో ఆ పిల్లలందరినీ పిలిచి మనం ఒకసారి వాళ్ళతో మాట్లాడాలమ్మా అన్నాడు. అలాగే బాబు అన్నాను. అట్లా అనుకున్నందుకే మీరందరూ కూడా అభిమానంతో, వాడి మీద అభిమానంతో ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. వాడిని పోగొట్టుకున్నందుకు చాలా బాధగా కూడా ఉంది. అయినా కూడా మీ అందరిలో కూడా నేను నా గోపిని చూసుకుంటాను. ఆడపిల్లలతో కూడా అక్క చెల్లెళ్ళే ఉండేవాడు కాబట్టి వాడు, ఆ పిల్లలందరూ నా బిడ్డలే. ఈ ఈ సభ ఎందుకంటే సంతాప సభగా చేయటానికంటే కూడా అందరూ కలిసి చేసే దానిలాగా అనుకున్నాము. అయితే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుతూ అంతటితో ముగిస్తున్నాను.